Convey his wishes.
అందరికీ నమస్కారం అండి. సార్ శివకార్తికేయన్ సార్, మీకు చాలా పెద్ద ఫ్యాన్ నేను. మీ అన్ని సినిమాలు నేను ఫాలో అవుతాను. Super timing. Actually రజినీకాంత్ గారి పెద్ద ఫ్యాన్ నేను. ఆ తర్వాత యంగర్ రజినీకాంత్ గారిలో ఉంటారు మీరు, రజనీ సార్ మాదిరి పనివేంగా. Very happy. And congrats to Phantom company, because ఇది మామూలు కష్టం కాదు, ఎవ్రీ ఫ్రేమ్ చేయాలి, అంత కష్టపడి అంత అవుట్పుట్ ఇచ్చారు. కంగ్రాచులేషన్స్. అండ్ అలాగే ఈ cinema director bro, congratulations bro. ఎందుకంటే 2015 ఆయన ఫస్ట్ సినిమా రిలీజ్ అయితే 16 నుంచి ఒకే సినిమా మీద ఉన్నాడండి ఆయన. సో అంత ప్రెషరు అంత తీసుకుని ఫైనల్గా ఒక బిగ్గెస్ట్ హిట్ కొట్టారు. అండ్ ఇక్కడ తెలుగులో కూడా అంతకన్నా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. అలాగే మహేష్ రెడ్డి గారు, డాక్టర్ సినిమా తర్వాత మళ్ళీ అంతకన్నా ఎక్కువ డబ్బులు దబ్బాలని మీరు దుబ్బేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఇది ఆల్రెడీ వచ్చేసినాయా? ఇంకా రావాలని కోరుకుంటున్నానండి. Thank you.
Super, thank you so much అండి. మీరు కూడా విఎఫ్ఎక్స్తో చాలా పని పెట్టుకున్నారు విశ్వంభరాలో. So all the very best.